శ్రీ మహాయోగి లక్ష్మమ్మవారు ఆదోనికి ఏడు కిలోమీటర్ల దూరంలో గల మూసానిపల్లె గ్రామంలో ఒక నిరుపేద దళిత కుటుంబంలో మంగమ్మ, బండెప్ప అనే పుణ్య దంపతులకు జన్మనిచ్చారు. బాల్యం నుంచే అవధూతగా సంచరిస్తూ ఉండేవారు. పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ నగ్నంగా సంచరించే ఆమెను పిచ్చిదని అందరూ భావించేవారు. ఆమె నిజతత్వాన్ని తెలుసుకోలేని సామాన్య ప్రజలు పెళ్లి చేస్తే పిచ్చి కుదురుతుందని భావించి మారెప్ప అనే యువకునికిచ్చి పెళ్లి జరిపించారు. కానీ పెళ్లి రోజు రాత్రే ఆమె యథాప్రకారంగా దిగంబరంగా తిరిగి వచ్చి పుట్టింటికి చేరింది. ఆమెను పిచ్చిదారినిగా భావించి ఆమెను రాళ్లతో కొట్టి హింసించటం వంటి పనులు చేసిన వారంతా ఆమె నోటి నుంచి వెలువడిన వాక్కులే శాపాలుగా తగిలి నశించిపోయారు. ఆమె వాక్శుద్ధి అట్టిది. ఆదోనీలో జరిగే సంతకు వస్తున్న వారితో కలిసి తన పదిహేనవ ఏట ఆమె ఆదోనికి చేరింది. దిగంబరంగా తిరుగుతూ దొరికింది తింటూ ఆమె కసువు తొట్టి పక్క స్థిరంగా ఉండిపోయింది. అప్పట్నుంచి ఆమెకు తొట్టి లక్ష్మమ్మ, తిక్క లక్ష్మమ్మ అనే పేరు స్థిరపడింది. లక్ష్మమ్మ తన వాక్శుద్ధితో గౌరమ్మ అనే మహిళ భర్తకు క్యాన్సర్ వ్యాధి నయం చేసింది. ఆమె అవ్వకు ఒక్క అనా సమర్పించుకోగా అవ్వ ఆమెను అరవై ఎకరాల భూస్వామినిగా చేసింది. మహాత్ములకు చిత్తశుద్ధితో సమర్పించుకున్నది ఎంత స్వల్ప మొత్తమైనా అది అనేక రెట్లు ఫలాన్నిస్తుందనడానికి ఇదే నిదర్శనం. అవ్వ ఇచ్చిన ఫలాలను ఆరగించిన అనేక మంది గొడ్రాలు సంతానవతులైనారు. ఊరికి రాబోయే ఉపద్రవాలను తన చర్యల ద్వారా సూచించిన త్రికాలవేత్త శ్రీ మహాయోగి లక్ష్మవ్వ. కుండపోతగా వర్షం కురిసిన తర్వాత పొంగి పొర్లుతున్న కాలువలో ఆమె మరణించి ఉంటుందని గ్రామస్తులు భావించి చింతిస్తున్న సమయంలో లక్ష్మమ్మ వారు చెక్కు చెదరకుండా క్షేమంగా బయటకొచ్చి తన మహిమతో అందరినీ ఆశ్చర్యచకితులను చేశారు. శరీరాన్ని ముక్కలుగా చేసి మరలా ఏమీ తెలియనట్లు సాధారణంగా దర్శనమిచ్చే ఖండ యోగాన్ని కూడా ఆమె చూపారు. ఆమె నిజమహిమ తెలుసుకున్న స్వర్గీయులు రాచోటి వీరన్నగారు, తుంబలం గుత్తి లక్ష్మయ్య గారు, బల్లెకల్లు నరసప్పగారు, మన్నే రాంసింగ్ గారు మొదలైన వారెందరో ఆమె సేవలో తరించి సౌభాగ్యము సంపదలు పొందారు. స్వర్గీయ రాచోటి రామయ్య గారు ఆమె సజీవురాలుగా ఉండగానే ఆమెకు రథోత్సవం జరిపించి ధన్యులైనారు. లెక్కకు మిక్కిలిగా మహిళలను ప్రదర్శించిన శ్రీ మహాయోగి లక్ష్మమ్మవారు పదహారు మే పంతొమ్మిది వందల ముప్పై మూడు త్రిముఖనామ సంవత్సర వైశాఖ బహుళ సప్తమి నాడు సమాధిలో ప్రవేశించారు. అప్పటి నుంచి అవ్వ సమాధి చెందిన రోజున ప్రతి సంవత్సరం రథోత్సవం వైభవంగా జరుపబడుతున్నది. ఆదోని మాజీ శాసనసభ్యులు శ్రీ రాచోటి రామయ్య గారి ధర్మకర్తృత్వంలో అవ్వకు వెండి రథము, దేవాలయానికి వెండి రేకుల తాపడము, అవ్వ విగ్రహానికి బంగారు కవచము, అనేక బంగారు ఆభరణాలు మొదలైనవి దివ్యమైన మొదలైన నూతన శోభలు చేకూర్చబడి అవ్వ మందిరము దినాభివృద్ధి చెంది అనగా దినదినాభివృద్ధి చెందుతూ దేశంలోని అనేక ప్రాంతాల నుంచి భక్తులను అశేషంగా ఆకర్షిస్తున్నది.
శ్రీ మహాయోగి లక్ష్మవ్వ సమాధి చెందిన ఆదోని పట్టణంలోనే కాకుండా ఆమె జన్మస్థలమైన మూసానిపల్లె అనేక ప్రాంతాలలో ఆమె మందిరాలు నిర్మించబడి నిత్య పూజలు జరపబడుతున్నాయి. కొలిచిన వారికి కొంగు బంగారము, నమ్మిన వారికి నమ్మినంత వరాలనిచ్చే అమృత స్వరూపిణి భగవాన్ శ్రీ మహాయోగి లక్ష్మమ్మవ్వ గారు.
ఆదోనిలో వెలిసిన శ్రీ మహాయోగి లక్ష్మమ్మ గారు ఆదోని ప్రజలకందరికీ కొంగు బంగారమై కోరిన కోరికలు తీర్చే వరాలు ఇచ్చే అమ్మవారు ఆదోని మహాయోగి లక్ష్మమ్మ గారు. ఈ ఆలయానికి ధర్మకర్త రాయచోటి రామయ్య గారు. ఇప్పుడు ఆయన ఆధ్వర్యం నుండి వాళ్ళ అబ్బాయి సుబ్బ సుబ్బయ్య గారు ధర్మకర్తగా ఈ ఆలయంని అభివృద్ధి చేస్తున్నారు. ఈ ఆలయము పవిత్రంగా ఉండడానికి రాయచోటి రామయ్య వారి కుటుంబము చాలా అభివృద్ధి పరచడానికి చాలా కృషి చేస్తున్నారు. ఆదోనిలో మహాయోగి లక్ష్మమ్మకు ఎవరు ఏ కోరికలు కోరినా ఖచ్చితంగా నెరవేరుతాయి. ఎగ్జాంపుల్గా నేనే ఏ కోరిన కోరికలు కానీ తీరుతుంది. ఈ అమ్మవారు మాకు మా అమ్మ వాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళు, మా మా తరము ఇంకా రాబోయే తరాలకు కూడా ఏ కోరికలు కోరినా తీరుతుందని ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే ఆమెని నమ్మి మనం ఏది వేడుకున్నా ఖచ్చితంగా జరుగుతుందని కోరికలు కాబట్టి దేశ దేశముల నుండి, వేరే ఊర్ల నుండి, చుట్టుపక్కల ప్రాంతాల నుండి, గ్రామాల నుండి అందరూ వచ్చి ఆదోని లక్ష్మమ్మని దర్శనం చేసుకొని వెళ్తుంటారు.
మీ పేరు?
నా పేరు పద్మ.
ఏం చేస్తుంటారు?
కిరా కిరాణీ బ్యాంగిల్ స్టోర్.
అవధూత లాంటిది. ఎందుకంటే ఏంటంటే ఇక్కడ చాలామంది ఆదోని చుట్టుముట్ల ప్రాంతాల వాళ్ళు, అలానే కర్నూలు జిల్లా ఒకటే కాదు, కర్ణాటక నుంచి ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ అందరు కూడా వచ్చి తప్పకుండా ఆదోనికి వచ్చినారంటే ఖచ్చితంగా మహాలక్ష్మి దర్శనం చేసుకునే పోతారు. ఇక్కడ సమాధి కూడా అవ్వ సమాధి కూడా ఉంది. ఇలవేల్పు మనం ఏమైనా కోరికలు కోరుకుంటే కూడాను అవ్వ తప్పకోకుండా తీరుస్తుందనమాట. అది అందరికీ ఒక గట్టి నమ్మకము. కాబట్టి ఆ అవ్వ చాలా మహిమలుగా చూపించింది. ఇంతకుముందు ఎంతోమందికి ఎన్నో మహిమలు చూపించింది. ఎంతోమంది అన్ని ఇతి ఇతివృత్తాంతాలు కూడా ఉన్నాయన్నమాట. చాలా కథలు కూడా అవ్వల గురించి చాలా కథలు కూడా ఉన్నాయన్నమాట. కాబట్టి అవ్వ అంటే ఆదోని వాళ్ళకి కానీ చుట్టుముట్టు ఉండేటువంటి వాళ్ళకి కానీ ఒక చాలా నమ్మకము. కాబట్టి తప్పకోకుండా ఆదోనికి ఎవరైనా వచ్చినా కూడా ఇక్కడ మాత్రం తప్పకోకుండా అవ్వని దర్శనం చేసుకొని పోతుంటారు.
ఓకే, మీ పేరు?
వెంకట్రామరెడ్డి, రిటైర్డ్ టీచర్ నేను, Adoni.
వర్క్ ఏం చేస్తుంటారు? Okay sir, thank you sir.